ఈ సింగపూర్ పర్యటనకి వెళ్తున్నారు కదా సార్, ఈ సీడ్ క్యాపిటల్ ఏరియా నుంచి వాళ్ళు తప్ప వేరే ఏమైనా రిక్వెస్ట్ ఏమైనా చేస్తారు వాళ్ళని వెళ్ళినప్పుడు?
అంటే యాక్చువల్గా గత ప్రభుత్వానికి అవగాహన లేక ఒక రాష్ట్రాన్ని ఎలా డెవలప్ చేయాలా, ఒక సిటీని ఎలా డెవలప్ చేయాలనేది తెలియక ఎంతో కష్టపడి పద్నాలుగు పంతొమ్మిదిలో వాళ్ళ ప్రైమ్ మినిస్టర్ని ముఖ్యమంత్రి గారు కలిసి, వాళ్ళ మినిస్టర్ని కలిసి కమిటీలేసి డిస్కస్ చేసి అన్నీ చేసి సింగపూర్ వాళ్ళకి యాక్చువల్గా పద్నాలుగు వందల యాభై ఎకరాల ల్యాండ్ ఇవ్వడం జరిగింది. దాంట్లో మంది ఫార్టీ టూ పర్సెంట్, వాళ్ళది ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ రేషియోతో సిస్ ఛాలెంజ్ మెథడ్లో యాక్చువల్గా ప్రాజెక్టు ముందుకు పోయే సమయంలో ప్రభుత్వం మారితే వాళ్ళ మీద కేసులు పెట్టారు. వాళ్ళని సింగపూర్ పోయి అరెస్ట్ చేశారు. సింగపూర్ గవర్నమెంట్ అనేది యాక్చువల్గా అందరికీ తెలిసిందే, వాళ్ళు చాలా హానెస్ట్గా ఉంటారు, చాలా సిన్సియర్గా ఉంటారు, వాళ్ళు పాకలాడరు. మనం పిలిచి ఎందుకు పిలిచామంటే వరల్డ్ మొత్తం వాళ్ళకి ఎస్టాబ్లిష్ ఉంది. వాళ్ళు ఈడకి వస్తే పెద్ద పెద్ద బ్యాంకుల్ని, పెద్ద పెద్ద కంపెనీల్ని ఈడకి తీసుకొస్తే కమిట్మెంట్ అది. వాళ్ళకున్న గుడ్ విల్తో పెద్ద పెద్ద బ్యాంకులు, పెద్ద పెద్ద కంపెనీలు, పెద్ద పెద్ద సాఫ్ట్వేర్లు తీసుకొస్తే అనేక మందికి ఇక్కడ ఉద్యోగాలు వస్తాయి, మన ఆర్థిక వ్యవస్థ పెరుగుతున్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు వాళ్ళని రిక్వెస్ట్ చేసి మాట్లాడి చేస్తే గత ప్రభుత్వం చేసిన దానికి వాళ్ళు యాక్చువల్గా విముఖత చూపించారు.